జిల్లాలో అంబేద్కర్ బొమ్మని ధ్వంసం చేశారు కదా, దాని మీద మీ వాక్యం ఏంటి?
ఈ జగన్మోహన్ రెడ్డి దళిత వ్యతిరేకండి అని ఎందుకన్నాము అంటే, దళితులు డోర్ డెలివరీ చంపి డోర్ డెలివరీ చేసిన దగ్గర నుండి డాక్టర్ సుధాకర్ రెడ్డి ఒక దళితుడు ఆత్మహత్య గుండెపోటు చేసుకునేంతవరకు తీసుకొచ్చిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ఈ దళిత వ్యతిరేకి, ఈ దళిత ద్రోహి ఇలాంటి పనులు చేసి దళితుల మధ్య గొడవ పెట్టి నేనే నిప్పు రాజేసి నేనే ఆర్పేసి నేనే పెద్ద ఇది అని ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి చెప్పాలనే విధంతో వాళ్ళు చేసిన సైకో పని ఇది. దీని దళితుల మధ్య గొడవలు పెట్టి మత కుల విధ్వంసాలను రెచ్చగొట్టి ఈ తెలుగుదేశం పార్టీ ఇలాంటి బాగా ఎంకరేజ్ చేస్తుందని ప్రజల్లో తీసుకెళ్ళడానికి మాత్రం చేసే ఒక చండాలమైన నీచమైన చర్య ఇది. జగన్మోహన్ రెడ్డి గారి సైకో చర్య.
దళితులు ముద్దు బిడ్డ మరి జగన్మోహన్ రెడ్డి గారు అంటారు కదా.
దళితుల ముద్దు అసలు మనిషిగా కూడా వాడు అన్ఫిట్ అయితే ముద్దు బిడ్డ అని అనకండి. దళితుల మధ్య తగాద పెట్టే వాళ్ళని ముద్దు బిడ్డ అనరండి. కేవలం మత విధ్వంసాలు అతను రెచ్చగొట్టి పార్టీకి మైలేజ్ పెంచుకోవడానికి మాత్రమే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాన్ని ప్రజల్లో నెగిటివ్ మార్క్స్ చూపించడానికి మాత్రమే ఈ వైసీపీ చేస్తున్న పిరికి చర్య ఇది.
నెక్స్ట్ రాజకీయాల్లో జగన్ గారు వస్తారంటారా?
మనిషిగానే అన్ఫిట్, రాజకీయ కాదు కార్యకర్తగా కూడా వాడు అన్ఫిట్టేనండి. కేవలం ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఎవరి దగ్గర నుంచో లాక్కొని పెట్టింది, అది అందరికీ తెలిసిన విషయం. అది అతను కోర్టులో కేసులు కూడా వేసున్నాడు.